The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. ఏప్రిల్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఏడు ఆవరణలు. మీరు స్వల్పకాలిక, దీర్ఘకాలిక అనారోగ్యాల బారిన పడి ఇక్కడకు వస్తే చనిపోయిన మీ స్నేహితులు, బంధువులు అందరూ వచ్చి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. కానీ మీరు హఠాత్తుగా చనిపోతే వారు కొంచెం ఆలస్యంగా వస్తారు ఆహ్వానించడానికి. మీరు కింద ఆవరణలో లేకపోతే వారు తప్పనిసరిగా వస్తారు. మీరు కింద ఆవరణలో ఉంటే అలాంటప్పుడు ఏదో ఒక సదాత్మ వచ్చి మిమ్మల్ని ఆహ్వానిస్తుందని అనుకోకండి. పాపాత్మలు మిమ్మల్ని కింద ఆవరణలకు తీసుకుని వెళ్ళడానికి సంసిద్ధంగా ఉంటాయి. ఆత్మలోకంలో ఏడు ఆవరణలు ఉంటాయి. ప్రతి ఆవరణలోనూ సున్నా నుంచి తొమ్మిది వరకు పది దశలు ఉంటాయి. ఆవరణ ఒకటి నుంచి సున్నా అంటే ఆవరణ ఒకటి, దశ సున్నా. ఆవరణ ఒకటి అన్నిటికన్నా కిందది. అంధకారం నిండి ఉంటుంది. భూమికి దగ్గరగా ఉంటుంది. ఇది చాలా భయంకరమైన చోటు. ఇక్కడ బండల మీద ప్రాణులు పాకుతూ ఉంటాయి. ఆకృతులు చెడిపోయిన మానవ ఆత్మలు, చెడు ఆలోచనలు నిండిన మనస్సులు ఇక్కడుంటాయి. వారి శరీరాలు మా శరీరాల కన్నా చాలా బరువుగా ఉంటాయి. వారు బంజారు లోకంలో రాళ్ల మీద పాకుతూ చీకటిలో మగ్గుతూ ఉంటారు. ఏ సమయంలోనూ వారు చిన్న వెలుగు రేఖను కూడా చూడలేరు. రెండవ ఆవరణ కూడా చాలా ఘోరంగా ఉంటుంది. అయితే ఒకటవ ఆవరణ అంత చీకటిగా ఉండదు. శరీరాలు కూడా అంత బరువుగా ఉండవు. ఆకృతి తప్పి ఉండవు. వారు రాతి గుహల్లో ఉంటూ ఒకరినొకరు ద్వేషించుకుంటూ అసహ్యమైన భాషను ఉపయోగిస్తూ వెలుగును గాని మంచిని గాని చూడలేరు. మూడవ ఆవరణ కొంచెం మెరుగ్గా ఉంటుంది. అయినా వెలుగు ఉండదు. ఒకటవ రెండవ ఆవరణలో కన్నా శరీరాలు తేలికగా ఉంటాయి. వాతావరణం బాగా భారంగా పొగమంచు కప్పినట్లుగా ఉంటుంది. శరీరాలు మానవాకృతిలోనే ఉన్నా వయసు పడిబ పైబడినట్లుగా ఉంటాయి. మూడవ ఆవరణలో ఉండే ఆత్మలకు ఒకరంటే ఒకరికి ద్వేషభావం ఉంటుంది. ప్రతిదానికి వారు పరస్పర నిందారోపణ చేసుకుంటారు. మొదటిసారి మూడవ ఆవరణలోకి వచ్చిన ఆత్మలను బంధించి తమకు బానిసలుగా చేసుకుని తాము చేసే పాపపు పనులలో సహాయపడమని వారిని బలవంతం చేస్తారు.
నాలుగవ ఆవరణ, ఇది మధ్యస్థంగా ఉండే ఆవరణ. ఇక్కడ కూడా భూమి మీద లాగానే రాత్రి పగలు ఉంటాయి. మానవాత్మ తన జీవిత ప్రయాణాన్ని ఆరంభించే ఆవరణ ఇది. నాలుగవ ఆవరణ ఐదవ దశ నుంచి పైకి వెళ్ళడానికి గాని కిందికి వెళ్ళడానికి గాని మీకు అవకాశం ఉంటుంది. ఎటు వెళ్లాలో నిర్ణయించుకోవాల్సింది మీరే. ఐదవ ఆవరణ స్వర్గానికి ఆరంభం. భూమి మీద ఉండే సుందర ప్రదేశం లాంటిది ఇది. ఆకాశంలో ఎప్పుడూ చిన్న వెలుగు ఉంటుంది. ఈ ఆవరణలో ఉండే ఆత్మలు పరస్పరము సహాయం చేసుకుంటాయి. వీరి శరీరాలు బాగా తేలికగా ఉంటాయి. శరీరంలో అవకారాలేవీ ఉండవు. ఆరవ ఆవరణ చాలా అందంగా ఉంటుంది. ఆకుపచ్చని గడ్డి, చెట్లు, భూమి మీద కనిపించని రంగురంగుల పూలు ఉంటాయి. ఇక్కడ ఎప్పుడూ పగటిలాగా వెలుగు నిండి ఉంటుంది. ఆత్మలు పరిపూర్ణతకు దగ్గరగా చాలా తేలికగా ఉండే శరీరాలు కలిగి ఉంటాయి. అందరూ పరస్పరము ప్రేమ సామరస్యాలతో ఒకరికొకరు సహకరించుకుంటూ తమకిష్టమైన పని చేస్తుంటారు. మీరు ఆరవ ఆవరణలో ఉంటే మీ ఉపచేతనాత్మక మనస్సు అదే మీ నిజమైన ఆధ్యాత్మిక మనస్సు. అది మిమ్మల్ని భూమి మీద మీరు చేసిన పాపాలు మళ్లీ చేయకుండా కాపాడుతూ ఉంటుంది. అవే పాపాలు మళ్లీ చేస్తే మీరు నాలుగవ ఆవరణ కన్నా కిందకి పడిపోతారు. ఏడవ ఆవరణ, ఇది అత్యున్నతమైనది. భూలోకంలోని వారి ఊహకు అందనంత సుందరంగా ఉంటుందిది. ఏడవ ఆవరణ అందాన్ని చూస్తే గాని విశ్వసించలేం. దీనిని వివరించడానికి శక్యం కాదు. నిజంగా ఇది ఊహకందనిది. ఈ ఆవరణలోని ఆత్మలు తేజోవంతంగా, అత్యంత పరిపూర్ణంగా, చిన్న వయసుతో కనిపించే ఆత్మ శరీరాలు. వారు మేఘాల కన్నా తేలిగ్గా ఉంటారు. వారు అత్యంత సామరస్య సౌహార్ద్రాలతో ఉంటారు. అది స్వర్గాన్ని మించినది. ఏడవ ఆవరణ తర్వాత ఏముంది? భూలోకంలోని వారికి ఆత్మలోకం గురించి ఏమీ తెలియనట్లే మాకు దీని గురించి ఏమీ తెలియదు. ఏడవ ఆవరణ తొమ్మిదవ దశ దాటిన తరువాత ఇంకా భూమిలోక భూలోకంలో జన్మించం. కానీ మన ఆధ్యాత్మిక ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఏడవ ఆవరణలో ఆత్మలు పరిపూర్ణంగా పవిత్రీకరించబడిన ఆత్మలు. ఒకవేళ వారు భూలోకంలో జన్మించి చిన్న పాపం చేసినా వారు ఐదవ ఆవరణకు గాని ఆరవ ఆవరణకు గాని చేరతారు. అందువల్ల దైవ నిర్దేశిత మార్గంలో ప్రయాణించడం గాని, దుష్టమైన చీకటి దారిలో వెళ్లడం కానీ ఆత్మ తనకు తాను నిర్ణయించుకోవాల్సిన విషయం.
ఏప్రిల్ ఇరవై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. మన నిజ నివాసం. భూలోకాన్ని విడిచిపెట్టి ఆత్మలోకం చేరడం మంచిదని మనందరికీ తెలుసు. ఆత్మలోకమే మన అసలైన లోకం. భూలోకానికి కొంతకాలం పాటు మళ్ళీ వెళ్ళి మన ఇంటికి తిరిగి వస్తాం. అనుభవం సంపాదించుకోనడానికి భూలోకం వెళతాం. భూలోకం మన పాఠశాల. అక్కడ మనం నేర్చుకుని అనుభవం సంపాదించి ఉన్నత స్థాయికి చేరడానికి మన ఆత్మలను పవిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తాం. భూలోకంలోని వారికి తమ అసలైన నివాసం ఆత్మలోకం గురించిన స్మృతి ఉండదు. ఒకవేళ మీకు ఆ జ్ఞానం ఉంటే భూమి మీద ఒక్క నిమిషం కూడా ఉండాలని అనుకోరు. అందువల్లే దేవుడు మీకు మీ అసలైన ఇంటిని, మీకు ప్రియమైన వారిని, అందమైన ఆత్మలోకం గురించిన జ్ఞాపకం లేకుండా చేశాడు. మీరు మీ శిక్షణను, అభ్యాసాన్ని పూర్తి చేయకుండా వెళ్ళిపోవాలని త్వరపడకూడదని దేవుడలా చేశాడు. ఒకవేళ ఆత్మలోకం గురించిన జ్ఞాపకం మీ భౌతిక మనస్సులో ఉంటే భూలోకంలో ఉండడానికి ఇష్టపడరు అని దేవుడికి తెలుసు. కనుక దేవుడు ఆ జ్ఞాపకాన్ని లేకుండా చేశాడు. కానీ మీ ఆధ్యాత్మిక మనస్సు, దీనినే ఉపచేతనాత్మక మనస్సు అని కూడా అంటాం, దీనికి మాత్రం ఆత్మలోక స్మృతి ఉంటుంది. అయితే మీ భౌతిక తార్కిక మనస్సుకు ఈ స్మృతిని ఇది తెలియనివ్వదు. భూలోకంలోని ఒక వ్యక్తిలో ఉపచేతనాత్మక మనస్సు నిద్రాణంగా ఉంటే ఆ వ్యక్తికి దైవం నిర్దేశించిన నియమాలు తెలియవు. భూలోకంలోని వ్యక్తులు మరీ చెడుగా మారిపోతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకుని మీరు మీ ఉపచేతనాత్మక మనస్సును మేల్కొల్పాలని మా కోరిక. సత్యాన్ని తెలుసుకుని సన్మార్గంలో నడిచే ధైర్యాన్ని పెంపొందించుకోవాలి. ఏప్రిల్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. భారమైన బ్రతుకులు. భూలోకంలో సదాత్మలు ఎక్కువగా కష్టాలు పడుతూ చెడు ఆత్మలు సుఖంగా ఉండడం చూస్తూ ఉంటాం. తరచూ జనం దేవుడు చేసే న్యాయం ఇదేనా అని బాధపడుతూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. సదాత్మలకు అన్ని రకాల శిక్షణ, అభ్యాసం అవసరం. దీనికోసం వారు బాధపడాలి. అప్పుడే ఉన్నత స్థాయికి ఎదగగలరు. భూలోకంలో పాపాత్మ కలిగిన వారికి ఎంతగా విజయం లభిస్తే వారు అంత లోతైన నరకానికి పోతారు. దీనికి మరో మార్గం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒకరోజు చనిపోవలసిందే, ఆత్మల లోకానికి రావలసిందే. అందువల్ల భూలోకంలో చెడ్డవారికి లభించే విజయం ఎంత గొప్పదైతే వారు ఆత్మలోకానికి వచ్చిన తరువాత ఉండే అనుభవం అంత దయనీయంగా ఉంటుంది. పాపాత్మ గలవారు ఇతరులకు హాని చేస్తూ విజయం సాధిస్తుంటే వారిని చూసి జాలిపడండి. ఎందుకంటే వారు ఖచ్చితంగా అత్యంత కింద ఆవరణకు వెళ్ళి కష్టాలు పడతారు. అందువల్ల వారిని చూసి ఈర్ష్యపడకండి. చెడ్డ వ్యక్తి బాగా సంతోషంగా సుఖంగా ఉన్నాడు అనకండి.
దీనికి మారుగా ఆ వ్యక్తికి ఏది మంచిదో అది చెయ్యమని దేవుణ్ణి కోరండి. మీ లోకంలో మనిషి చనిపోయి తీరవలసిందే. అత్యంత నిమ్న ఆవరణకు ఆ వ్యక్తి చేరి ఎన్నో యుగాలు దుర్భరంగా బాధపడవలసిందే. దైవన్యాయం అనేది ఏదీ ఉండదని మీరు అనవద్దు. దుష్టాత్మలు ఒక పరిణితి దాటితే మరంత ఎక్కువ కష్టపడతారు. అత్యంత నిమ్న ఆవరణ అంటే చిమ్మ చీకటి, తేమ, చల్లదనం, బండరాళ్ళు, మీ మీద అంతటా పాకే జీవులు, ఏ చిన్న వెలుగు రేఖను కొంచెం మంచిని చూసే అవకాశం ఉండదు. ఈ పాపపు ప్రాణులకు అవయవాలు అవకారంగా ఉండి పాకుతూ ఉండాల్సిందే. వాళ్ల ముఖాలు భయంకరంగా ఉంటాయి. బట్టలు పాతవై చిరిగి పీలికలై ఉంటాయి. వారు సగం మనుషులు, సగం జంతువులు. ఈ శిక్షను అనుభవించటానికి మరో మార్గం ఉంది. మీరు నిజంగా పశ్చాత్తాపపడితే, దేవుడిని మీరు కోరేది తగినదే అయితే మీకు పునర్జన్మనిస్తారు. బరువులు మోసే జంతువుల్లా కష్టపడతారు. అతి నిమ్నాతి నిమ్న ఆవరణ కన్నా ఇది కొంచెం మెరుగు. బరువులు మోసే జంతువుల్లా ఉన్నప్పుడు భూలోకంలో గత జన్మలో చేసిన పాపాలు పూర్తిగా మీకు గుర్తుంటాయి. చేసిన ప్రతి పాపము గుర్తుకు వచ్చి పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటారు. ఇటువంటి ఆత్మలను పెంపుడు జంతువుల్లా దయతో చూడరు, బరువులు మోసే జంతువుల్లానే చూస్తారు. అంటే మనుషులు ఏ ప్రాణిని నిర్దయగా చూడకూడదని అర్థం. సదాత్మలు పాపం చేయాలనుకోరు. పాపాత్ములుగా ఉండడం వారికి ఇష్టం ఉండదు. దీనిని వివరించడానికి మాకు మాటలు రావడం లేదు. ఇది చాలా భయంకరం. మీకు సాధ్యమైతే పాపాత్మ కలిగిన వారిని బాగుపరిచి వారు మరింత కింది ఆవరణలకు పడిపోకుండా చూడండి. చెడు మార్గాలలో విజయం లభిస్తే కొన్నేళ్లలోనే వారి స్థితి మరింత దిగజారుతుందని తెలుసుకోండి. వారేమిటో వారికి చెప్పి వారిని బాగు చేయవలసిన బాధ్యత మీకు ఉంది. వారితో మంచిగా ఉండి వారిని ఎన్నడూ ప్రోత్సహించవద్దు. వారెంత తప్పు చేస్తున్నారో వారికి చెప్పండి.
ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.